ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ నెల ఇరవై ఒకటో తేదీ శుక్రవారం దర్శిలో జరిగే శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి యాభై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా దర్శిపట్నంలో తాగునీటి సమస్య లేకుండా దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు మున్సిపల్ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్యల సహకారంతో నీటి ట్యాంకర్ల ద్వారా తాగునీరు ఏర్పాటు చేస్తున్నట్లు దర్శి నగర panchayat commissioner Y Maheswararao A D N news T V local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశుద్ధ్య లోపం లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసేందుకు నగర పంచాయతీ సిబ్బందిని నియమించినట్లు తెలిపారు. అలాగే ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు ఇంటి బకాయిలు చెల్లించాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
రేపు దర్శిపట్నంలో జరగబోయే శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు మేము ఈ యొక్క దర్శి నగర పంచాయతీ కార్యాలయం వద్దకు రావడం జరిగింది. తిరునాళ్ళలో సిబ్బందిని ఏ విధంగా పెడుతున్నారు, ఆ మున్సిపాలిటీ కార్యాలయం ద్వారా చేసే కార్యక్రమాలు ఏంటి అనే విషయంపై మన దర్శి నగర పంచాయతీ కమిషనర్ అయినటువంటి గౌరవనీయులు వై మహేశ్వరరావు గారిని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
అందరికీ ముందుగా నమస్కారాలండి. రేపు దర్శి పట్టణం అత్యంత ప్రాముఖ్యమైన సువర్చలాదేవి ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళు పురస్కరించుకొని గౌరవ ఇన్ఛార్జి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారి సూచనల మేరకు మరియు అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ పిచ్చయ్య గారి సూచనల మేరకు పట్టణంలో ఆంజనేయ స్వామి గుడి రెండు మూడు ఉన్నాయండి. ఆ రెండు మూడు దగ్గర పారిశుద్ధ్య పనివారిని పెట్టి మేము ప్రత్యేక పారిశుద్ధ్యం నిర్వహిస్తాం. అదేవిధంగా మంచినీటికి ఇబ్బంది కలగకుండా వాటర్ ట్యాంకర్ ద్వారా మంచినీళ్ళు కూడా సరఫరా చేయడం చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పట్టణ ప్రజలందరూ కూడా తిరునాళ్ళకి జాగ్రత్తగా దైవ దర్శనం చేసుకొని ఎటువంటి ఎండ తీవ్రత లేకుండా ముందుగా ఎండాకాలం బాగా అధికంగా ఉన్నందున ముందుగా దైవ దర్శనం చేసుకొని ఎండ ఎండ తీవ్రతకు పడకుండా జాగ్రత్తగా మళ్ళీ తిరిగి ఇళ్ళకి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా పట్టణ ప్రజలకు మరొక ముఖ్య విన్నపం, మార్చి ముప్పై ఏడో తారీఖుతో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ఆస్తి పన్నులు టైం కాలపరిమితి అవుతున్నందున ముప్పై ఒకటిలోపు నగర పంచాయతీకి చెల్లించాల్సిన ఆస్తి పన్ను వెంటనే చెల్లించండి. అట్లా చెల్లించిన యెడల సంబంధిత భవనాలకు సంబంధించి మేము యజమానిదారులపై కోర్టు ద్వారా పన్ను వసూలు చేసుకుని చర్యలు తీసుకోబడును. ఇందు మూలంగా ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన ఏడిఎన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
కెమెరామ్యాన్ మల్లె వల్లెపు శ్రీనివాసులతో A D N news senior reporter Jupalli Koteswararao.